కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచేయుమా. ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచేయుమా. ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా, ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా. నిరంతరం ప్రార్థింప కృపనీయుమా, నిరంతరం ప్రార్థింప కృపనీయుమా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు పరలోక అభిషేకం కావాలయ్యా. సింహాల గుహలో దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయ్యా. దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయ్యా. నీతో నడిచే వరమీయుమా, వరమీయుమా. నీ సిలువను మోసే కృపనీయుమా, నీ సిలువను మోసే కృపనీయుమా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. పేతురు ప్రార్థింపగా నీ ఆత్మను దింపితివి, నే పాడు చోటెల్ల దిగిరా దేవా. పేతురు ప్రార్థింపగా నీ ఆత్మను దింపితివి, నే పాడు చోటెల్ల దిగిరా దేవా. చిన్న వయసులోనే అభిషేకించిన యిర్మీయా వలె, చిన్న వయసులోనే అభిషేకించిన యిర్మీయా వలె ఈ చిన్నవాడిని అభిషేకి.
అభిషేకించు, ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవును కదా, ప్రార్థన శక్తి మనకు కావాలి. ఆయన కృప లేకపోతే మనం ఏమైపోదాం? ఈ వేకుజామున తెల్లవారుజామున కొద్దిసేపు ప్రభు సన్నిధులు గడిపే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ భాగ్యం చాలామందికి లేదు. ఈ భాగ్యము పొందుకున్న వారు ధన్యులు. ఈ శ్రేష్ఠ ప్రభు ఇచ్చిన ఈ భాగ్యం ఒక వాక్యాన్ని చదువుకుని ప్రార్థనలోకి వెళ్దాం. దేవుడు నీతో ఆయన ఇష్టపడుతున్నాడు. ఏంటంటే కనుక వాక్యాన్ని చూసి వెళ్దాం. 38 సంకీర్తనలో కనబడే మాట చూద్దాం. 138 8 మనం ధ్యానిద్దాం. 138 8వ చరణం. యెహోవా నా పక్షమున కార్యము సంచయము, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యమును విడిచిపెట్టకుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు చెప్తున్న శ్రేష్టమైన మాట ఏంటంటే, దేవుడు పక్షమున కార్యమును సఫలం చేసే దేవుడు. రోజు దేవుడు ఈ ఆఖరి రోజు ఈ విషయంలో దేవుడు మాట్లాడుతున్న మాట, దావీదు గారు పలుకుతున్న మాట, కార్యం సఫలం చేయి. దేవునికి స్తోత్రం. ఏవైతే కార్యాలు ఉన్నాయో, ఏవైతే ఆగి ఉన్నాయో దాని వల్ల మనం ప్రార్థించాలి. ఏంటి ప్రార్థించాలి? దేవా నా జీవితంలో ఈ కార్యం ఆగి ఉన్నది, సఫలము చేయండి. దేవునికి స్తోత్రం కలుగును. ఏదైతే ఆగి కార్యాలు ఏదైతే మనం పొందుకోవాలో, ఏదైతే మనం ఎదురు చూస్తున్నామో, మన జీవితం సఫలం చేయి, నీ చేతి కార్యములన్నీ విడిచిపెట్టొద్దు. ఆయన చాలా కార్యాలు చేసే దేవుడు, ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆయన స్వస్థత ఉంది ఆయన దగ్గర. అయితే మనం చేయవలసిన పని ఏంటి? ప్రార్థించాలి.
ఈ కీర్తన అనగా పాటలు పాడుతున్నాడు. దేవా నా పక్షమున సఫలం చేయి అంటున్నాడు. సఫలం చేయి, గొప్ప కార్యం చేయి, నీ చేతి కార్యములన్నిటిని విడిచిపెట్టొద్దు అంటున్నాడు. ఎంత మంచి మాట. ఈ విలువైన వాక్యం మనం ఈరోజు ఆలోచన చేయాలి. ప్రభు తప్పకుండా జీవితంలో ఏం చేసే దేవుడు, ఆయన కార్యం చేయడానికి సంసిద్ధుడిగా ఉన్నాడు. కాబట్టి మనం అందరూ పని ఏంటి అంటే మనము దేవుని కార్యాలు పొందుకోవడానికి ఆయన ప్రార్థనకు సిద్ధపడినప్పుడు తప్పకుండా చేస్తాడు. సామెతల గ్రంథంలో ఏంటంటే 12 వచనంలో కోరిక సఫలము కాకుండా చేత సఫలం అవ్వకపోతే కార్యాలు ఏమవుతుంది? హృదయం బాధపడుతుంది. కార్యాలు కాదు అంటే ఆశీర్వాదకరంగా ఉండాలి. ఒకవేళ జరగకపోతే మనం ఏమవుతుందంట తెచ్చుకుంటుంది అంటున్న భక్తుడు. కాబట్టి ప్రభు మా జీవితంలో కార్యం చేయండి, మా జీవితంలో ఒక అద్భుతం చేయండి అనే మాట మనం అనగాలి. దేవుడు ఎంతో గొప్పదని పెట్టారు. మన ప్రభా జీవితంలో కార్యం చేయండి, ఒక అద్భుతం చేయండి అనే మాట ఎప్పుడైతే పలుకుతామో దేవుడు తప్పకుండా కార్యం చేయండి ఉంటుంది. నెహెమ్యా గ్రంథంలో 2వ అధ్యాయము 20 వచనములో నెహెమ్యా గ్రంథంలో ఆయన ఏమంటాడు తెలుసా? అందుకు నేను ఆకాశమందు నివాసైన దేవుడు అనే దాసు దేవుడు తానే మా ప్రయత్నమును సఫలము చేయునుగా ఆత్మైన మేము ఏంటంటే కట్టుటకు మీకు స్వతంత్రమైనను జ్ఞాపక సూచన అయిన లేదని అక్కడ ఏమంటే అద్భుతమైన మాట పలికాడు. ఏ మాట అంటే కనుక మా ప్రయత్నమును సఫలము చేయను, మా ప్రయత్నమును సఫలం చేయి. అయ్యా మేము నీ సన్నిధిలో మొరపెడుతున్నాం, మేము ప్రయత్నం చేస్తున్నాం, సఫలం చేయండి. మా ప్రయత్నం ఎన్నటికీ వృధా కాకూడదు, ఎన్నటికీ కాకూడదు, సఫలం చేయండి, గొప్పగా చేయండి. మన కార్యములు దేవుని సన్నిధి దగ్గర మొరపెట్టి ప్రార్థించాలి. ప్రభా మా కార్యండి, మీకు రావాల్సిన ధనం కొరకు మీరే అద్భుతమైన రీతుల్లో ప్రభా అవన్నీ పెంచాలి. హృదయము మనలో ఏవి కూడదు, అంతే ప్రార్థిస్తూనే ఉండాలి. ఒకరోజు ప్రార్థిస్తుందండి లేదా ప్రతి నిత్యం యథార్థ ఏ విషయంలో దేవునికి లోటు లేకుండా చేయాలి. అప్పుడే దేవుడు కార్యములన్నిటిని సఫలం చేస్తాడు.
గొప్ప నెహెమ్యా మా ప్రయత్నమును సఫలం చేయను. ఏదైతే ప్రయత్నం చేస్తున్నావు, ఏ దేవుడి దగ్గర అడుగుతున్నావో మా ప్రయత్నములన్నిటినీ సఫలం చేయను, సఫలం చేయను. రోజు ఏదైతే దేవుని దగ్గర కదా, దేవుడు తప్పకుండా మన వంతు కార్యం చేసి ఆయనే దేవుడే ఖచ్చితంగా చేస్తాడు. అందుకు మాట దేవుడు మన జీవితంలో మేలే చేస్తాడు. ఒక మాట అంటాడు చూడండి, ఆదికాండము 30వ అధ్యాయము 3వ వచనం, యెహోవా అతనికి తోడై ఉండును, అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనం చేసేదంతా దేవుడు చూస్తున్నాడు, సఫలం చేయబోతున్నాడు, గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఎందుకు భయపడుతున్నారు? దేవుడు మనం చేసినదంతయు దేవుడు తోడుగుండి దేవుడు మనం చేసినదంతా ఆయన చేతిలో యెహోవా సఫలము చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనే గొప్ప కార్యం చేయబోతున్నాడు. మనం యథార్థంగా ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి, దేవుని దగ్గర కనిపెడుతూ ఉండాలి. దేవుడే ఆ గొప్ప కార్యాన్ని చేస్తాడు. దాన్ని బిడ్డలారా, ఎంత గొప్పవాడు మనం ఆరాధిస్తున్న దేవుడు.
అవును.
చూడండి, ఇంకొక మాట అంటాడు 23 వచనంలో, యెహోవా అతనికి తోడే ఉండును గనక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గురించి విచారణ చేయకుండెను, అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. చూసారా ఎంత గొప్ప మాట పలుకుతున్నాడు, శ్రేష్టమైన మాట పలుకుతున్నాడు. దేవుని బిడ్డలారా, యోసేపు అండి పాపం నుండి పారిపోయాడు, యథార్థంగా బ్రతికాడు, కానీ చెరసాలలో వేసేసారు. అంటే శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, నిలబడినప్పుడు దేవుడు అంటున్నాడు, అతడు చేయునది యావత్తు యెహోవా నీ జీవితంలో కొద్దిగా ఉన్నదా? నీ జీవితంలో ఏదో ఆలోచన చేస్తున్నావా?
అవును. అవును తండ్రి.
నా దేవుడే ప్రతిదానికి పరిష్కారం ఇస్తాడు, గొప్ప కార్యం చేస్తాడు, విడుదల చేస్తాడు.
అవును. అవును.
నమ్మాలి. నమ్ముట నీ వల్ల అయితే నమ్మవానికి సమస్తము సాధ్యమే అన్నాడు.
సాధ్యం. అవును.
కాబట్టి ఈరోజు ఈ పూట ప్రభు మనకిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి మనము ప్రార్థన పూర్వకంగా కనిపెట్టాలి, ప్రార్థిస్తూనే ఉండాలి. ఈ వేకుజామున ఆఖరికి ప్రభు మనతో మాట్లాడుతూ మాట్లాడుతూ అంటున్న మాట, ఎందుకు మనం భయపడేది? దేవుడు మనకిచ్చినటువంటి కృపను బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి ధన్యతను బట్టి మనం ఖచ్చితంగా ప్రభు దగ్గర ప్రార్థిస్తూనే ఉండాలి, ప్రార్థిస్తూనే ఉండాలి అండి.
అవును.
ఇందాక మనం అనుకున్నాం, యోసేపు అంట పాపం నుండి పారిపోయాడంట. ఒక స్త్రీ అంటుంది, యోసేపు పాపం చేయి, పాపం చేయి. 12 వచనంలో కనబడుతుంది మాట. అప్పుడు ఆయన అతని వస్త్రమును పట్టుకుని తనతో సహింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయాను.
అవును. స్తోత్రం.
మనకు చాలా కనబడుతుంటాయి.
అవును.
చాలామంది మనల్ని అండి రండి పర్లేదులే, ఈరోజు పూటే కదా, ఈ రోజే కదా అంటుంటారు పాపం చేయడానికి.
అవును.
పాపం అంటే వ్యభిచారం ఒకటే కాదు కదా, దేవునికి విరుద్ధకరమైన చేసింది ఏదైనా పాపం, ఆబద్ధం ఆడిన పాపం, విగ్రహారం దగ్గరికి వెళ్ళిన పాపం. అదే ప్రభు చెప్తున్నాడు. ఏంటి అంటే యోసేపు ఏం చేశాడు? అక్కడి నుండి పారిపోయాడు. మనం జీవితంలో ప్రార్థన ఉండాలి, యోసేపు వలె పారిపోవాలి, యోసేపు వలె. అందుకే దేవుని సన్నిధిలో ఉంటే, దేవుని సన్నిధిలో గడిపితే, దేవుని సన్నిధిలో నిలబడితే, దేవుని సన్నిధి కొరకు మనము వేగిరపడి వస్తే అవన్నిటి నుండి దేవుడు తప్పిస్తాడు.
స్తోత్రం. అవును. స్తోత్రం.
ఆయన సన్నిధిలోనే బలం ఉంది, ఆయన సన్నిధిలోనే సంతోషం ఉంది, ఆయన సన్నిధిలోనే ఆదరణ ఉంది, నెమ్మది ఉంది, సమాధానం ఉంది.
స్తోత్రం. అవును. అవును. అవును తండ్రి.
మనం చేయవలసిన పని ఏంటయ్యా అంటే కనుక ప్రభు సన్నిధిలో మొరపెట్టడం.
అవును. అవును.
దేవుడు తప్పకుండా సఫలం చేస్తాడు, దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు, దేవుడు తప్పకుండా విడుదలనిస్తాడు.
అవును. స్తోత్రం. అవును.
మనం తప్పనిసరిగా దేవుని కార్యాలు పొందుకోవాలి. దేవుడు తప్పకుండా ఏమన్నాడండి? అతడు చేయనిదెవతు కార్యం చేస్తాడు.
అవును.
మన దేవునికి అసాధ్యమైనదంటే ఏదీ లేదు.
ఏదీ లేదు.
కాబట్టి ప్రభా మమ్మల్ని బలపరచండి అయ్యా తండ్రి అని మనం కొద్దిసేపు ప్రార్థన చేద్దాం.
అవును.
గొప్పవాడు కదా మన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్పవాడండి.
అవును. గొప్పవాడు.
శక్తిమంతుడండి. మనం ఎంతో ధన్యులం దేవుని బిడ్డలారా. ప్రభా, మన జీవితం సఫలం అవ్వాలి. చాలా రోజుల నుండి ఇది ఒక్క కార్యమే ఆగిపోయింది. అయ్యా, చాలా ప్రార్థిస్తున్నాను, ప్రతి ఈరోజు మాట్లాడారు. అయ్యా, పరిపూర్ణ నీ కొరకు కొనియాడాలి. మంచి ఏదో నామకార్థమైన భక్తి కాదు, యథార్థమైన భక్తి కావాలి. నీతికి మేము బ్రతకాలి. అప్పుడు మా జీవితంలో అన్ని కార్యాలు సఫలం చేస్తాం. ఎంత గొప్పవాడవయ్యా. కొంతసేపు ప్రభు సన్నిధిలో స్తోత్రమయ్యా, పరిశుద్ధాత్ముడా, ఓ గొప్పవాడా తండ్రికి స్తోత్ర. ఈరోజు ప్రాముఖ్యంగా పగలు రాత్రి దేవుడు అద్భుతకరంగా జరిగించాలి, అద్భుతకరంగా జరిగించాలి.
కార్యం జరిగిస్తావు.
మంది బిడ్డలు రావాలి, దేవుని కృప అనుభవించాలి.
అనుభవించాలి నాయన, తీసుకురా నీ సన్నిధానం ఈ మూడు పెట్టినైనా మాతో మాట్లాడు.
ఓ దేవానికి స్తోత్రాలు తీసుకురా. అయ్యా, ఈరోజు అయ్యా తండ్రి ప్రత్యేకంగా ఎవరైతే ప్రభా అయ్యా దేవానికి స్తోత్రాలు
అవునయ్యా, ఎంతో
గొప్ప చేయండి, అద్భుతం చేయండి దేవా.
తీసుకురా నాయన, నువ్వు ఎన్నో కార్యాలు చేయాలి.
Thank you Lord, thank you Jesus.
ఇంతకు మించిన కార్యం చేస్తావని నీ చేసింది నాయన, ఇంకెలా రీతి ఉన్నాయన ఏ ఆలోచన నువ్వే చెయ్యాలి మాకు.
ప్రార్థించండి
ఏ ఆలోచన అయినా నువ్వే ఉండాలి. నీకు మించిన మేము ఎవరిని అడగదు లేదు.
అయ్యా.
మమ్మల్ని ఆలకించిన ఆయన, ప్రార్థన ఆలకించిన ఆయన, మాకు మాట్లాడిన ఆయన, ఆయన ఈ రోజు ఆఖరు రోజు నాయన, ఎంతో అద్భుతమైన కార్యం నువ్వు నాకు జరిగించాలి నాయన. నువ్వు ఇంకా రావాల్సిన వాళ్ళంతా ఒకరికి ఇద్దరు నువ్వు తీసుకురా నాయన, నువ్వు తెస్తావన్నావు నాయన. ఈ కార్యం పట్ల నువ్వే చేయవలసిన మేము చేయలేము నాయన, మాకు తెలియదు నాయన. నువ్వు తెలియదు మొత్తం ఈ పాట కూడా మార్చు నాయన, అలరు మార్చు నాయన, ఈ గ్రహాన్ని మార్చు నాయన. నువ్వు మారుస్తావని మేము ఏగోదించుతున్నాం నాయన. యేసయ్యా నీకు వందనాలు అయ్యా. అయ్యా మాతో మాట్లాడు.
మాట్లాడు నాయన. ఎవరి శరీరం ఏ బలహీనతలు ఉన్నాయో అవన్నీ బాగు నాయన. నాయన నేను ఎంతమంది గోజాడుతున్నాను నాయన. నాయన బిడ్డల కోసం గోజాడుతాను, నువ్వు చూడు నాయన, నువ్వు ఇస్తావని నిన్ను అడుగుతున్నాం నాయన. నాయన యేసయ్యా నీకు స్తోత్రములు నాయన. నాయన మా బలహీనతలు ఏమన్నాయో, మా శరీరాన్ని నష్టబాధలు ఏమన్నాయో నాయన, ఇవ్వాల్సిన ధనము కావాలనుకుంటున్నాను నాయన. యేసయ్యా నీకు వందనములు నాయన. వందనం పరమ తండ్రి గొప్పవాడు అయ్యా నాయన. నువ్వు జరిగించిన కార్యాలు ఎంత కార్యాలు నాయన, చెవుకి కనబడిన కార్యాలు నువ్వు శాశ్వతాన్ని నిన్ను మొరపెడతాను. నీ పాదాలకు మేము నాయన. నాయన నీ సన్నిధిలో మేము ఎంతో మేము ఎంతో జీవించాలి. నేను ఇస్తానని వాగ్దానం ఇచ్చావు కదయ్యా. యేసయ్యా నీకు వందనములయ్యా, నీకు స్తోత్రములు స్తోత్రం స్తోత్రం అయ్యా, గొప్పవాడు అయ్యా నాయన. నాయన ఎంతో కనపరిచినాడు నాయన. 3 రోజులు పెట్టారు నాయన. వాక్యాలు నాయన ఎవడు ఉండేవాడు నాయన. నాయన నోతిలో ఉన్న నాయన లాగినాడు నువ్వే నాయన. గోయిలో పడే గోయిలో పైకి నువ్వే నాయన. మమ్మల్ని తెరిపించిన ఆయన మా శరీరాన్ని అది నీ ఎత్తే నీ బలమే నాయన. నీ ఆలోచనకు మించింది ఏది? నీకు వందనములయ్యా, నీకు స్తోత్రం నాయన. కట్టుబడి నాయన ఎవరైతే దేవుడు కదా నా దగ్గర ఉన్న నన్ను నువ్వు ఆలోచన నాయన. యేసయ్యా నీకు వందనములు స్తోత్రములైనా. అలాగనే రావాల్సిన బిడ్డలు కూడా ఇంటికి ఒకరు కాదు నాయన, ఇంటి మొత్తం వచ్చి ఇక్కడ ఆరాధన నువ్వు చేయించాలని నువ్వు కోరుకున్నాయన. నాయన నువ్వు తోలుకొస్తావని నేను అడుగుతున్నాం నాయన. నాయన ఈ ప్రార్థన నువ్వు ఆలకించి ఆకరించు నాయన. యేసయ్యా అడుగుతున్నాం నా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
గాయపడిన సమయం మంచి సమరయునిలా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. గాయపడిన సమయ మంచి సమరయునిలా నా గాయాలు కడిగిన దేవా, ఆకలైన వేళలో ఆహారమిచ్చి నన్ను పోషించినావు దేవా. నిన్ను విడువను ఎడబాయను, విడువను ఎడబాయనైన యేసయ్యా.
దినమెల్ల పాడిన కీర్తించిన నీ రుణము తీర్చగలనా? కొనియాడి పాడి నే సాక్షిగా ఇలలో జీవించనా, ఇలా జీవించగా. తండ్రి నీకు స్తోత్రాలు. కొద్దిసేపు గడిపి అయ్యా తండ్రి పాట ద్వారా అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. అయ్యా మాతో మాట్లాడారు, నీ కార్యము సఫలమవ్వాలని అయ్యా అడగమన్నారు, ప్రార్థించమన్నారు. మా జీవితంలో ప్రభా, అయ్యా తండ్రి అనేకమైన కార్యం కొరకు ఎదురు చూస్తున్నప్పుడు దేవా, మా జీవితంలో ఎన్నో మేలులు చేసిన వాడు, గొప్పవాడు దేవా, నీకు స్తోత్రాలు. ఏ కుటుంబంలో శాంతి లేక, సమాధానం లేక, కుటుంబాల్లో అనేక తండ్రి కృంగువారు, అయ్యా తండ్రి అర్థం పరిస్థితులు ఉన్నవారు, అయ్యా తండ్రి అనేక మంది ఉన్నారు. ఈ రోజు సంబంధం నింపండి. ప్రతి కుటుంబంలో కార్యాలు జరగండి ప్రభా, ప్రతి కుటుంబంలో జరగ ప్రభా, ప్రతి కుటుంబాల్లో ఏదైతే ఎదురు చూస్తున్నారో, ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నారో, దేని కొరకు ప్రభా ఆసక్తితో ఎదురు చూస్తున్నారో, యేసు నామములో అది విడుదల కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. యేసు నామములో ప్రతి కుటుంబంలో కార్యాలు సఫలమవునుగాక, ప్రతి యేసు నామములో ప్రతి కార్యము జరిగించుదురుగాక అని ప్రార్థిస్తున్నాను. నీ కృపతో దేవానికి స్తోత్రాలు. అయ్యా తండ్రి, తండ్రి నీ వైపు చూస్తున్న బిడ్డలందరి జీవితంలో కార్యాలు చేయండి, అద్భుతం చేయండి, నీ కృపతో నింపండి, బలపరచండి. దేవానికి స్తోత్రాలు. ప్రత్యేకమైన బిడ్డలందరినీ మీరే దీవించి ప్రార్థిస్తున్నాను, కృపతో నింపమని ప్రార్థిస్తున్నాను, నీ శక్తితో నింపమని ప్రార్థన చేస్తున్నాను. దేవానికి స్తోత్రాలు. ఈ శ్రేష్టమైన సమయంలో ప్రభా అయ్యా తండ్రి ప్రార్థిస్తున్నాను. అయ్యా తండ్రి ఉదయకాలం రాత్రి జరుగుతున్న కూడికల్లో మీరు ఉండండి, ప్రతి ఒక్కరించండి, ప్రేరేపించబడి అయ్యో ఆఖరి రోజు మేము వెళ్ళాలి, ప్రభుని స్తుతించాలి, ఘనపరచాలి అని ఆలోచన ప్రతి ఒక్కరించండి. మీ కృపతో నింపండి, ఏ బిడ్డ చేపట్టండి, ఏ కృపని అనుదించండి. నీ కృపతో నింపండి, బల ప్రార్థన చేస్తాను. ఈ ప్రార్థించండి, నెమ్మది దయచేయండి. దేవానికి స్తోత్రాలు. ఎందుకే ప్రభా మా బిడ్డలందరినీ మరి ప్రార్థిస్తున్నాను. లైవ్లో వింటున్న ఒక్కరిని కూడా బట్టి ప్రార్థిస్తున్నాను. దేవా ఎవరైతే లైవ్లో వింటున్నారో, లైవ్లో చూస్తున్నారో, వారు ఏదైతే అవసరతలు ఉన్నాయో, ఏదైతే ప్రభు నీ బిడ్డలు ఎదురు ఏ ఆశీర్వదించండి, నీ కృపతో మమ్మల్ని బలపరచండి. ప్రత్యేక ఒక మీద కృప నువ్వెంత గొప్ప, మాతో ఉన్నందుకు స్తోత్రాలు, మమ్మల్ని ఇస్తున్నందుకు స్తోత్రాలు, మమ్మల్ని పోషిస్తున్నందుకు అన్ని మీరు మాకు తోడుగా ఉండండి, బలపరచండి, కృపతో నింపండి.
అవును. అవును.
అయ్యా మాకిచ్చిన ఈ ధన్యతను బట్టి, ఎందుకంటే ప్రభా చాలా మంది కోల్పోయారు, వేకుజాముని ప్రార్థించ అయ్యా చాలా మంది కోల్పోయారు.
అవును.
మీరు మాకు ఇచ్చిన స్తోత్రాలు. ఒకవేళ ఇంటికి ఈ లైవ్లో పొందితే వారిని అయ్యా ఎలా మందిరంలో గడిపే భాగ్యం మాకే ఇచ్చారు, మీకు వందనాలు.
అవును.
ఆయన మనం ప్రార్థన దీవించండి. రోజులు వచ్చింది, పగలు రాత్రి రావడానికి కూడా అయ్యా సహాయం చేయండి. పగలు ఒకవేళ ఎక్కడికి వెళ్ళినా రాత్రి మాటలు మాత్రం నేను బిడ్డ ఏ నీ సన్నిధిని బిడ్డ పరుగులు పెట్టడం రాలేదు. అయ్యా కార్యము సఫలం చేయండి, ధర్మాన్ని తెప్పించండి తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంకా బిడ్డను బలపరచండి. ఇంకా ఎవరైతే ప్రభు నీ సన్నిధికి వస్తున్నారో, సహకరిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అయ్యా సేవకులు ఎంతమంది వస్తున్నారంటే ప్రభా మనం అయ్యా తండ్రి ప్రేమించి పంపించాలి. దాని సహాయం చాలా అవసరం. మీరే అన్ని ద్వారాలు తెరవమని ప్రార్థిస్తున్నాను. గొప్ప చేయండి. దేవానికి స్తోత్రాలు. అయ్యా ఈరోజు రాత్రి భోజనాలని దేవానికి స్తోత్రాలు. ఏ రీతిలో ఏ రీతి ముందు నిలబడాలి తగిన ఆలోచన నాకు దయచేయండి, తగిన కృప నాకు దయచేయండి. ప్రార్థన చేస్తూ వేడు మాలుకుంటూ అన్ని మీరు మాకు తోడుండి అయ్యా మీరే సాధించండి తండ్రి. ఈ పగటిపూట మరి సేవకులకి భోజనాలు ఈ అన్ని విషయాలు ఆలోచన ప్రార్థన చేస్తూ దేవా అన్ని విషయాలు మీకు తోడుకోండి. అయ్యా కార్యాలు చేయండి, అద్భుతం చేయండి. ఎవరైతే గర్భఫలం లేదో వారికి గర్భఫలాన్ని ఇవ్వరు నామములో అయ్యా మేము ప్రార్థిస్తున్న అనేక అంశంలో చేయండి, అద్భుతం చేయండి, నీ కృపతో నింపండి, మమ్మల్ని బలపరచమని ఆదరించని ప్రత్యేకమైన కోణములో ప్రభా అయ్యా నీ కృపతో నీ శక్తితో మమ్మల్ని అందరినీ యేసు ఘనమైన నామములో ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ ఈ రోజు ఆఖరి కూడా ప్రతి ఒక్కరికి సమాధానం, ఆశీర్వాదం మెండుగా అనుగ్రహించును గాక.
పరిశుద్ధాత్మ. అవును.
ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే ప్రవేశ సంపూర్ణ కలుగును గాక.
కలుగును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. వందనాలు.